ఇక మొగుడు పెన్నం పల్లెటూరు లొల్లి పెట్టుకురనుకో, కలాస్ రెండు మూడు వద్దులు మాట్లాడుకోరు ఇక. కలాస్ రెండు మూడు వద్దులు మాట్లాడుకోరు ఇక. ఎటు పడ్డా పోరని మొట పడతారు ఇక. ఎటు పడ్డా పోరని మొట పడతాం ఇక. ఏం చేస్తారు ఇక? ఇగో మొన్న పక్కింటక్క దగ్గర ఐదు వందలు షేప్ అయ్యి తీసుకున్నప్పుడు సోయింది కానీ ఇచ్చినప్పుడు సోయలేదా? పైగా ఓ ఏడు దొక్కుతాడు నన్ను అడుగుతుంది, ఇజ్జత్ పోతుంది నాకు. ఏడు దొక్కుతాడు అడుగుతుంది, ఇజ్జత్ పోతుంది నాకు. మరి అయ్యో ఇచ్చేత్త పోయి ఏమనుకుంటుందంత? ఇంకోసారి అడుగుతే ఇస్తారా మళ్ళీ బాకీ? అయ్యో ఇచ్చేత్త పోయి. మరి పక్క పొంటే ఉంటాడు కానీ మాట్లాడం. ఎందుకు మాట్లాడతాం? ఎడదొక్కుతాడు తిడితే పడతామా? మరి ఎడదొక్కుతాడు తిడితే పడతామా? ఓళ్ళు పడతారు, ఓళ్ళు పడరు. ఉన్నప్పుడేమో పోరాన్ని వెంబట పడతాం. ఇక పోరాన్ని స్కూల్ పోయారనుకో, ఓ మనిషి ఏగో గ్రూప్లో పదిహేను వందలు కట్టాలి ఇచ్చిపో. ఆగో గట్ల పిలవంగా పోతాడు, నిన్నే పిలవంగా పోతావు గట్ల. గ్రూప్లో పైసలు కట్టాలి, దండుగా ఎత్తారు మళ్ళా. దండుగా ఎత్తారు, నాకు తెలియదు మరి నేను చెప్తున్నా, పోతున్నావు కానీ నాకు తెలియదు. ఆగో గట్ల పిలవంగా పోతావు, నా దగ్గరలో నేను కట్టా, నా దగ్గర నేను కట్టా. బిళ్ళ పైసలు ఉంటాయి, ఇంకా పింఛన్ పైసలు ఉంటాయి, కానీ ఇయ్యం. మరి ఎందుకు ఇస్తాము? ఏడు దొక్కుతాడు తిట్టినాక ఇస్తామా? ఎందుకు ఇస్తాం? ఇయ్యం. ఓ మనిషి పోతున్నావు గట్లా ఇయ్యద్దా పైసలు? దండిగా ఎత్తారు మరి, నాకు తెలియదు. నా కోసం తెచ్చుకున్నా పైసలు, మరి ఏమన్నా నా కోసం తెచ్చుకున్న పైసలు నేను నేను కట్టా, నా దగ్గర ఉన్నాయి నేను కట్టా. ఎందుకు కడతా మరి? నేను కట్టా, నేను కట్టని చెప్పినప్పుడు కట్టనే కట్ట నేను. మరి ఎడదొక్కుతాడు తిట్టినాక కోలు కడతారు. మరి ఆడలతో పెట్టుకుంటే ఓ గె గెలుస్తారా మగవాళ్ళు? గెలవని గెలవరు. ఆడలతో పెట్టుకుంటే మగవాళ్ళు గెలవని గెలవరు. మరి నా దగ్గర ఉన్నా కానీ మన బీర్ల పైసలు ఉంటాయి, పింఛన్ పైసలు ఉంటాయి, అన్నీ దాపెట్టుకుంటాం. మళ్ళా వాటిలో బెదిరించామనుకో మంట మంట అంటే వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు మళ్ళీ ఆ పైసలు, గ్రూప్ పైసలు అనగానే మంట మంట వచ్చి వాళ్ళు ఇచ్చిపోతారు. మరి ఉన్న ఆడతో పెట్టుకుంటే గెలవరు, గెలుస్తారు. ఆడతో పెట్టుకుంటే గెలవరు, గెలుస్తారు. మరి ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. ఓకే ఫ్రెండ్స్ మరి.